సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఇలా మంచి వ్యక్తుల్ని, పనుల్ని మనం పనిగట్టుకుని గుర్తుంచుకోవడం వల్ల మనకు తెలియకుండానే మనలో సున్నితత్వం, స్నేహశీలత పెరుగుతాయి. ఇతరులలోని ఉత్తమ లక్షణాల్ని ప్రశంసించగలగడం వల్ల మన దృక్పథంలో తప్పకుండా మార్పు వస్తుంది. మానవ సంబంధాల్ని గౌరవించడం నేర్చుకుంటాం. ఇదంతా అలవాటు లేని పని అని మనకి అనిపించొచ్చు. మంచికి, మార్పుకి దారితీసే అలవాట్లని మనం పనిగట్టుకుని మరీ నేర్చుకోవాలి. ఎలా రాయాలో, ఏం రాయాలో అర్థం కాకపోతే కనీసం శుభాకాంక్షలన్నా తెలియజేస్తూ ఉండండి. సరే, మరిన్ని సంగతులు ఈ కార్యక్రమం తర్వాత మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. ఈరోజు మనం రోడ్ నెంబర్ త్రీ బంజారా హిల్స్లో ఉన్న స్నిప్పర్స్ బ్యూటీ సెలూన్లో ఉన్నామండి. మనం ఏ పార్టీస్కి వెళ్ళినా మనకి డ్రెస్ ఒకటే ఇంపార్టెంట్ కాదు, మనకి హెయిర్ స్టైల్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఈరోజు పార్టీ వేర్కి సంబంధించిన ఒక హెయిర్ స్టైల్ చూడబోతున్నాం, రెడీగా ఉండండి. హాయ్ జ్యోతి.
హాయ్.
పార్టీస్కి వెళ్ళినప్పుడు కానీ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ మన డ్రెస్సింగ్తో పాటు మన హెయిర్ స్టైల్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. ఆ పార్టీలో మనం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండాలంటే ఎటువంటి హెయిర్ స్టైల్ చేయించుకుంటే బాగుంటుంది?
ఇప్పుడు నేను చూపించబోయే స్టైలింగ్ షార్ట్ హెయిర్కి కానీ లాంగ్ హెయిర్కి కానీ చాలా బాగుంటుంది బాగుంటుంది.
ఏ హెయిర్కైనా కూడా బాగా వస్తుంది. ఓకే జ్యోతి, ఇప్పుడు ఈ మోడల్కి ఎలాంటి హెయిర్ స్టైల్ చేస్తే బాగుంటుంది?
యాక్చువల్లీ వాల్యూమ్ తక్కువ ఉంది కాబట్టి ఫ్రంట్ మనం కొంచెం వాల్యూమ్ చేసి బ్యాక్ కొంచెం messy kind of look plus out curls లాంటిది
Okay, అవుట్ కర్ల్స్ చేస్తారు. అంటే ఫ్రంట్ వచ్చేసి పలుచగా ఉంది కదా హెయిర్, మరి అది కూడా ఎక్కువ బఫీగా కనపడేటట్లు ఉంటుందా మీరు చేసే హెయిర్ స్టైల్లో? ఓకే, మరి స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేసే ముందు హెయిర్ వాష్ చేస్తాం.
స్టార్ట్ చేసే ముందు హెయిర్ వాష్ చేయాలా? ఓకే, అయితే షాంపూ చేసేసాం కదా, నెక్స్ట్ ఏం చేయాలి?
ఫిఫ్టీ పర్సెంట్ డ్రై చేయాలి హెయిర్,
ఓకే, అంటే ఆరపెట్టేసేయాలి, మొత్తం కూడా ఆరకూడదు, హాఫ్.
Just half.
Okay.